శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహత్యం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కథను వినడం వలన అనేక లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. జీవితంలో ఏ విధమైన ఆటంకాలు ఉన్నా వాటికి పరిష్కారం లభిస్తుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినడం వలన వివాహ యోగం, సంతాన ప్రాప్తి, సర్వదోష నివారణ, విద్యలో అభివృద్ధి, తెలివితేటలు పెరుగుతాయి, శత్రుభయం నశిస్తుంది, గ్రహదోషాలు తొలగిపోతాయి. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. చాలా కాలం క్రితం తారకాసురుడు కఠినమైనటువంటి తపస్సును చేసి బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకిష్టమైన వరాన్ని కోరుకో అని అన్నప్పుడు తారకాసురుడు మహాదురాశతో ఇలా అన్నాడు. దేవా, నాకు అమరత్వాన్ని ఇవ్వండి. ఒకవేళ నాకు అమరత్వం ఇవ్వడం కుదరదు అనుకుంటే శివునికి పుట్టే బిడ్డ చేతిలో, అంటే 7 రోజుల శిశువు చేతిలో మాత్రమే మరణించే వరాన్ని ఇవ్వండి అని అన్నాడు. ఇలా అనడానికి కూడా ఒక కారణం ఉంది. తారకాసురుడికి తెలుసు శివుడు సన్యాసిగా ఉన్నాడు, ఇప్పుడు వివాహం చేసుకునే అవకాశం లేదు. అందుకే తనకు మరణమే లేదని అనుకున్నాడు తారకాసురుడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని కూడా ఇచ్చేశాడు. ఇక వరం పొందినటువంటి తారకాసురుడు శక్తివంతుడయ్యాడు. 3 లోకాలను ఆక్రమించి దేవతలను హింసించడం ప్రారంభించాడు. ఇంద్రుణ్ణి స్వర్గం నుంచి వెళ్ళగొట్టి, వేదాలను కొల్లగొట్టి, యజ్ఞయాగాదులను నిలిపివేసి దేవతలందరినీ దాసులుగా చేసుకున్నాడు. ఇక దేవతలంతా చాలా దుఃఖించారు. బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమ బాధను చెప్పారు. బ్రహ్మదేవుడు వారిని విష్ణువు వద్దకు తీసుకువెళ్లి అతనితో కలిసి వారంతా కైలాస పర్వతానికి వెళ్లారు. అప్పుడు కైలాసంలో పరమశివుడు తీవ్రమైన ధ్యానంలో ఉన్నాడు. దేవతలు శివుని ధ్యానాన్ని భంగం చేయడానికి సాహసించలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక సలహా ఇచ్చాడు. మన్మధుణ్ణి పిలిపించి శివుడి హృదయంలో కామం కలిగేలా చేయాలి. ఒకవేళ నీవు కనుక అలా చేసినట్లయితే శివుడు ధ్యానాన్ని విడిచిపెట్టి వివాహం చేసుకుంటాడు. ఇది లోకశ్రేయస్సు కోసం, దేవతల యొక్క మంచి కోసం అని చెప్పాడు. మన్మధుడు వెంటనే బ్రహ్మ ఆజ్ఞను అనుసరించి తన భార్య రతీదేవితో వసంత ఋతువుతో కైలాసానికి వెళ్ళాడు. అక్కడ తన పుష్పబాణాలను సిద్ధం చేసుకుని వాటిని శివుడిపైన విడిచిపెట్టాడు.
ఆ సమయంలో పార్వతీదేవి శివుణ్ణి సేవించడానికి అక్కడికి వచ్చింది. మన్మధుని బాణం శివునికి తాకగానే ఆయన ధ్యానం భంగమై కళ్ళు తెరిచాడు. అక్కడ పార్వతీదేవిని చూసిన క్షణకాలం అతని మనసు కదిలింది. కాని తన స్థితిని గ్రహించి ఆగ్రహంతో మన్మధుణ్ణి వెతికి మూడవ కన్ను తెరిచాడు. ఆ తపశ్శక్తితో మన్మధుడు భస్మమైపోయాడు. ఇక రతీదేవి ఏడుపులు ఆకాశాన్ని కుదిపేశాయి. పరమశివుడు దయచూపి, నీ భర్త అనంగుడిగా రూపం లేకుండా ఉంటాడు. కాని నా కుమారుడు జన్మించినప్పుడు మళ్ళీ తిరిగి శరీరాన్ని పొందుతాడు అని ఆశీర్వదించాడు. ఇక అప్పటికే శివుణ్ణి పొందాలని పార్వతీదేవి కఠోర తపస్సు చేయడం ప్రారంభించింది. అగ్ని మధ్యలో కూర్చొని వెచ్చగా ఉన్నప్పుడు పంచాంగ్ల మధ్య తపస్సు చేసింది. మంచు కురిసినప్పుడు చలినీటిలో నిలబడి తపస్సు చేసింది. ఆకులు అలమలు కూడా తినలేదు. నిరాహారంగా కొన్ని రోజులు గడిపింది. శివుడు పార్వతీదేవి యొక్క భక్తిని పరీక్షించడానికి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, శివుడు శ్మశాన వాటికలో ఉంటాడు, భూతాలతో తిరుగుతాడు, విషాన్ని తాగుతాడు, చూడడానికే చండాలమైన రూపంలో ఉంటాడు. అలాంటి వాడిని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని అడిగాడు పరమశివుడు. పార్వతీదేవి గట్టిగా సమాధానమిచ్చింది. శివుడు లోకంలో అత్యంత పవిత్రుడు. ఆయన విషం తాగడం లోకక్షేమం కోసం. ఆయన నా ప్రాణనాథుడు. నేను వేరే ఎవరిని వివాహం చేసుకోను అని సమాధానమిచ్చింది పార్వతీదేవి. ఈ మాటలు విని ఆ రూపంలో ఉన్నటువంటి పరమశివుడు సంతోషించి అసలు రూపంలో కనిపించి పార్వతీదేవిని భార్యగా స్వీకరించాడు. తరువాత వారి వివాహం ఘనంగా జరిగింది. శివపార్వతుల యొక్క వివాహమయ్యాక దేవతలు ఎదురుచూస్తున్నారు. ఎప్పుడు వారికి కుమారుడు జన్మిస్తాడు, ఆ శిశువు దుర్మార్గుడైన తారకాసురుణ్ణి ఎప్పుడు సంహరిస్తాడా అని ఎదురుచూపులు చూస్తున్నారు. ఒకరోజు పరమశివుడు పార్వతీదేవితో క్రీడిస్తున్నప్పుడు అగ్నిదేవుడు వచ్చి దేవతల కోసం త్వరగా కుమారుణ్ణి ప్రసాదించండని ప్రార్థించాడు. శివుడు తన తేజస్సును 6 ఇసుకల రూపంలో విడుదల చేసి అగ్నిదేవునికి ఇచ్చాడు. అగ్నిదేవుడు ఆ తేజస్సును భరించలేక మోయలేక దానిని గంగానదిలో విడిచిపెట్టాడు. గంగాదేవి కూడా ఆ తేజస్సును భరించలేకపోయింది. ఆ తేజస్సును శరవణ పొదలో విడిచింది. ఆ తేజస్సు నుంచి 6 అందమైన శిశువులు ఉదయించారు. వారి ప్రకాశం సూర్యునిలా ప్రకాశించింది. అప్పుడు కృత్తిక అనే 6 దేవతలు, అంటే వీరే నక్షత్రాలు, వారు వచ్చి ఆ శిశువులను చూసుకోవడం ప్రారంభించారు. ప్రతి దేవత కూడా ఒక శిశువుకు తల్లిలా పాలు కురిపించింది. పార్వతీదేవి వచ్చి ఆ 6 శిశువుల్ని చూసి తన ఆప్యాయతతో ఒకే శిశువుగా కౌగిలించుకుంది.
వెంటనే ఆ ఆరుగురు శిశువులు కలిసి ఒక శిశువు అయ్యారు. కానీ 6 తలలు 12 చేతులు కలవాడయ్యాడు. ఈ శిశువే షణ్ముఖుడు, అంటే 6 ముఖాలు కలవాడు అని పిలువబడ్డాడు. పార్వతీదేవి తల్లి కావడంతో ఈ శిశువుకు కార్తికేయుడు అని, కృతికా దేవతల పేరు మీద సుబ్రహ్మణ్యుడు అని బ్రాహ్మణ్యానికి ప్రతీక కావడంతో పేర్లు వచ్చాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కేవలం 7 రోజుల వయసులోనే అపారమైన శక్తిని ప్రదర్శించాడు. దేవతలు ఆయనకు అస్త్రాలు శస్త్రాలు సమర్పించారు. ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇచ్చాడు. అగ్నిదేవుడు తన శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు. దేవతలందరూ కలిసి ఆయనకు ఒక అందమైన నెమలి వాహనాన్ని ఇచ్చారు. అదే మయూర వాహనం. సుబ్రహ్మణ్య స్వామి దేవసేనలకు సేనాధిపతిగా నియమించబడ్డాడు. అందుకే ఆయనను దేవసేనాధిపతి, సర్వసేనాధిపతి, సేనాని అని కూడా పిలుస్తూ ఉంటారు. యుద్ధానికి బయలుదేరిన సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని రాజ్యం చేరుకున్నాడు. అక్కడ భయంకరమైన యుద్ధం జరిగింది. తారకాసురుడు మహాశక్తివంతుడైనప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి ఆయనతో వీరోచిత యుద్ధం చేశాడు. చివరికి సుబ్రహ్మణ్య స్వామి తన దివ్యాస్త్రమైన శక్తి ఆయుధాన్ని తారకాసురుడిపైన ప్రయోగించాడు. ఆ శక్తి ఆయుధం నేరుగా తారకాసురుడి యొక్క గుండెను చీల్చి అతడు అక్కడికక్కడే మరణించేలా చేసింది. యుద్ధాన్ని గెలిచారు. దేవతలంతా ఆనందించి సుబ్రహ్మణ్య స్వామిని కొనియాడారు. తారకాసురుని యొక్క వధ తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి 2 వివాహాలు జరిగాయి. మొదటిది దేవసేనతో వివాహం. ఇంద్రుడు తన కుమార్తె దేవసేన లేదా దేవయాని అంటారు. తనని సుబ్రహ్మణ్య స్వామికిచ్చి పెళ్లి చేశాడు. దేవసేన దేవతా లక్షణాలన్నింటితో కూడుకొని ఉంటుంది. ఆమె సుబ్రహ్మణ్య స్వామికి కుడి పార్శ్వంలో ఉంటుంది. రెండవది వల్లితో వివాహం. వల్లి ఒక గిరిజన రాజకుమార్తె. ఆమె మునపటి జన్మలో సుబ్రహ్మణ్య స్వామికి భక్తురాలు. ఆమె తపస్సు చేసి సుబ్రహ్మణ్య స్వామిని భర్తగా పొందాలని అనుకుంది. వల్లి అడవిలోని జంతువులను, పక్షులను కాపాడుతూ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆమెను చూసి ప్రేమించి ఒక వేటగాడు వేషంలో వచ్చి ఆమెతో మాట్లాడతాడు. కానీ వల్లి భయపడింది. సుబ్రహ్మణ్య స్వామి తన సోదరుడైన గణపతిని అంటే వినాయకుణ్ణి సహాయం అడుగుతాడు. గణపతి ఏనుగు రూపంలో వల్లి వద్దకు వచ్చి ఆమెను భయపెట్టాడు. భయభ్రాంతులకు గురైనటువంటి వల్లి తన రక్షణ కోసం సుబ్రహ్మణ్య స్వామిని పిలిచింది. వెంటనే సుబ్రహ్మణ్య స్వామి అసలు దివ్య రూపంలో కనిపించి ఆ ఏనుగును తరిమి వల్లిని రక్షించాడు. వల్లి సుబ్రహ్మణ్య స్వామిని చూసి ఆయనే తాను కోరుకున్న భర్త అని గుర్తించి తనను వివాహం చేసుకుంటుంది.
వల్లి సుబ్రహ్మణ్య స్వామికి ఎడమ పార్శ్వంలో ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి రెండు వివాహాలు చేసుకున్నారు. అతను వల్లి దేవసేన సమేతులై ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలు, 12 చేతులు, ప్రకాశవంతమైన శరీరం. అతని చేతుల్లో వజ్రం, శక్తిశూలం, చక్రం, ధనస్సు, బాణాలు, ఖడ్గం మొదలైన అనేక అస్త్రాలు ఉంటాయి. నెమలి వాహనం పైన కూర్చుంటారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కృపాకటాక్షాలు ఉన్నవారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా యువతీ యువకులకు వివాహం, ఉద్యోగం, విద్యా విషయాలలో సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేక అనుగ్రహం కలిగిస్తారు. భక్తితో సుబ్రహ్మణ్య షష్ఠి వ్రతం ఆచరించి ఈ కథ విని ప్రార్థించిన వారికి సుబ్రహ్మణ్య స్వామి తప్పక వారి అభిష్టాలను నెరవేరుస్తారు.